హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి సబ్స్క్రైబర్స్ ఒక ఇద్దరు ముగ్గురు డౌట్స్ అడుగున్నారండి. ఇది అందరికీ తెలియాలని చెప్పి ఇంకా వీడియో లాగా చేస్తున్నాను. ట్వంటీ ఫోర్ క్యారెట్కి ట్వంటీ టూ క్యారెట్కి మనకి ప్రైస్లో తేడా ఉంటుంది కదా ఇప్పుడు కూడా, ఒక సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అట్లా. ఎందుకు ఈ కాయిన్స్లో ఎందుకు ఇట్లా వీటి రెండింటికి మధ్య ప్రైస్ డిఫరెన్స్ ఉంది, పైగా వీటి మధ్య డిఫరెన్స్ కూడా చెప్పండి అని అడుగుతున్నారు. ఇకపోతే కాయిన్స్తో నగలు ఎలా చేయించుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు. సో జిఎస్టీ మనం two types two times pay చేస్తాం కదా. సో మరి ఎట్లా అండి, మనం కాయిన్స్ కొన్నప్పుడు జిఎస్టీ పే చేస్తాము, మళ్ళీ ఆర్నమెంట్గా మనం చేయించుకున్నా సరే లేదా ఎక్స్చేంజ్ చేసుకునే కాయిన్స్ జ్యువెలరీ కొన్నా కూడా మనం జిఎస్టీ అనేది కంపల్సరీ పే చేస్తాం. అంటే రెండు సార్లు పే చేస్తాం కదా, మరి ఎట్లా అని చెప్పి అడుగుతున్నారు. సో నేను చాలా వీడియోస్లో ఈ పాయింట్స్ మెన్షన్ చేస్తున్నాను, కానీ ఒకే వీడియోలో ఇంకా అన్ని డౌట్స్ క్లియర్ చేద్దామని. ఇప్పుడు జనరల్గా అండి మిడిల్ క్లాస్ వాళ్ళు లేదా లోయర్ మిడిల్ క్లాస్ అంటే బి బిలో మిడిల్ క్లాస్ వాళ్ళతో ఎప్పుడు కూడా ఖచ్చితంగా గోల్డ్ అయితే ఉండాలండి. ఎందుకంటే మనము గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్గా చూడమని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు పర్టికులర్గా మిడిల్ క్లాస్ వాళ్ళైనా, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా వాళ్ళ వాళ్ళ రేంజ్కి తగ్గట్టు కొంత జ్యువెలరీ అంటే మన ఇష్టంతో ఆ లేడీస్ కొనుక్కుంటూ ఉంటారు. ఇంకా ఒక లిమిటేషన్ అనేది పెట్టుకుంటే దాని తర్వాత అనేది మాత్రం గోల్డ్ కాయిన్స్ రూపంలో కానీ బిస్కెట్ కానీ లేదా చిన్న చిన్న బార్స్ లాగా తీసి పెట్టుకోవడం మంచిది. ఇన్వెస్ట్మెంట్ని ఎందుకు గోల్డ్ అనేది కూడా చెప్తాను. సో మనకి జనరల్గా ఇప్పుడు కాయిన్స్ కొంటున్నప్పుడు ట్వంటీ టూ క్యారెట్ అయినా ట్వంటీ ఫోర్ క్యారెట్ అయినా కూడా డైయింగ్ ఛార్జెస్ కడుతున్నాం. అంటే మనకి డైయింగ్ ఛార్జెస్ అనేది ఏమీ లేదండి, తరుగు లాంటిదే. ఇప్పుడు కాయిన్ అనేది బంగారం ముద్దగా ఉంటే మనకి డైయింగ్ ఛార్జెస్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. మనం కాయిన్స్గా కొంటున్నప్పుడు సో ఆ కాయిన్కి మేకింగ్, కాయిన్ని ఒక రౌండ్గా ఒక రూపు తీసుకొస్తారు కాబట్టి ఎంతో కొంత తరుగు ఉంటుంది. సో అందుకనే మనకి డైయింగ్ ఛార్జెస్ చాలా తక్కువ మొత్తంలో, అంటే అది పెద్ద డిజైన్ కాదు, జ్యువెలరీ కాదు కదా, కాబట్టి ఒక రౌండ్ షేప్ని తీసుకొస్తారు కాబట్టి ఆ డైయింగ్ ఛార్జెస్ మనకి ట్వంటీ టూ క్యారెట్ అయితే two percent, twenty four carat అయితే త్రీ టు ఫోర్ పర్సెంట్ షాప్ను పట్టించి కలెక్ట్ చేస్తున్నారు. ప్లస్ జిఎస్టీ అనేది three percent must and should మనం పే చేస్తున్నాము. ఏ షాప్స్ అయినా కూడా త్రీ పర్సెంట్ జిఎస్టీ కంపల్సరీ ఉంది. అంటే ఈ త్రీ పర్సెంట్ కూడా one point five percent state గవర్నమెంట్కి, one point five percent central గవర్నమెంట్కి కడుతున్నటువంటి ట్యాక్స్ అనమాట.
సరే, మరి ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్కి ట్వంటీ టూ క్యారెట్కి డిఫరెన్స్ ఎందుకు? అమౌంట్లో అయినా సరే బంగారంలో కూడా వాల్యూతో ఎందుకు డిఫరెన్స్ అని అడుగుతున్నారు. ఇది చాలా సింపుల్ అండి. ట్వంటీ ఫోర్ క్యారెట్లో మనకి ప్యూరిటీ, మనకి బంగారాన్ని ప్యూరిటీతో పోల్చాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ని మనం హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటాం. కాబట్టి ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్లో ఉన్న, ముద్దగా ఉన్న, బిస్కెట్ రూపంలో ఎలా ఉన్నా కూడా అందులో ninety nine point nine percent అంటే ట్రిపుల్ నైన్ ప్యూరిటీ అనేది ఉంటుంది. కాబట్టి ఇది pure gold. Twenty four carat అనేది ప్యూర్ గోల్డ్, అంటే అందులో ఎలాంటి కల్పితం, వేరే లోహాలు ఎలాంటివి కలిపి ఉండవు. నెక్స్ట్ ప్యూర్ గోల్డ్ కాయిన్గా మనం తయారు చేస్తాం. ఇక్కడేమంటే కాయిన్గా ఇప్పుడు మనం ఏదైనా వేరే మెటల్ యూస్ చేస్తేనే జ్యువెలరీ అవుతుంది. బట్ మనకి కాయిన్ కానీ బిస్కెట్లు కానీ పెద్దగా మనం వాటికి అదర్ మెటల్స్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ మెత్తటి లోహం కదా బంగారం, వేరే మెటల్స్ యూస్ చేస్తేనే జ్యువెలరీ అవుతుంది. బట్ కాయిన్స్కి, బార్స్కి, కడ్డీలకి మనకి వేరే మెటల్స్తో పని లేదు. జస్ట్ ఒక రూపం తీసుకుని వస్తాము. అంటే ఒక వన్ గ్రామ్, పది గ్రాములు, ఇరవై గ్రాములు ఇట్లా కొంత మనం ఎన్ని గ్రాములకు మనకి రాడ్ కావాలి, ఎన్ని గ్రాములు బిస్కెట్ కావాలి అనేది మనకి ఇప్పుడు కాయిన్స్లో వన్ గ్రామ్ నుంచి కూడా దొరుకుతున్నాయి కదా. సో జస్ట్ మనం ప్యూర్ గోల్డ్తోనే కాయిన్స్ మనకు దొరుకుతున్నాయి కాబట్టి ఇక్కడ తరుగు అనేది చాలా తక్కువ మొత్తంలో అవుతుంది. ఎందుకంటే మనకి వేరే మెటల్స్ యూజ్ చేయట్లేదు. ట్వంటీ ఫోర్ క్యారెట్ని మనం కాయిన్స్గా కన్వర్ట్ చేసినప్పుడు కొంచెం తరుగు అయితే పోతుంది. అంటే కొద్ది మొత్తం అని చెప్పలేము కానివ్వండి, తరుగు పోతుంది. కాబట్టి ఈ డైయింగ్ ఛార్జెస్ అనే పేరుతో మనకి three percent, twenty four carat అయితే త్రీ పర్సెంట్, అదే ట్వంటీ టూ క్యారెట్ అయితే two percent dyeing charges plus G S T ఉంటుంది. జిఎస్టీ అనేది ఇంకా కామన్ అండి. మనం కాయిన్స్గా కొన్నా జ్యువెలరీగా కొన్నా జిఎస్టీ కంపల్సరీగా పే చేస్తున్నాం ఇక్కడ. ఇకపోతే ట్వంటీ టూ క్యారెట్స్లో కాయిన్స్లో ఎంత ప్యూరిటీ ఉంటుంది అనుకున్నామంటే నైన్ వన్ పాయింట్ సిక్స్ అనమాట. అంటే ninety two percent, nine one six అనేది కేడిఎం మనకి. అంటే ఇది రెడీ టు జ్యువెలరీకి మనకి మేక్ చేయడానికి రెడీగా ఉన్నట్టు కాయిన్, అంటే ఇంకెలాంటి కల్పితం అవసరం లేదు. <coughs> సారీ, ఇందులో already twenty two percent gold ఉంది, eight percent other metals mix అయ్యి ఉంటుంది ట్వంటీ టూ క్యారెట్స్ కాయిన్స్లో. సో ఈ అదర్ మెటల్స్ అంటే ఉదాహరణకి కాపరు, సిల్వరు, జింకు ఏదైనా కూడా ఎక్సెట్రా ఇంకేదైనా కూడా వేరే లోహాలు కొంత మిక్స్ అయి ఉంటాయి ఎయిట్ పర్సెంట్ వరకు. కాబట్టి దీంట్లో మనకి నైంటీ టూ పర్సెంట్ గోల్డ్ ఉంటుంది కాబట్టి ఇది కొంచెం ప్రైస్ తక్కువగా ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ ఏడు వేలు అనుకోండి, ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే ఏడు వేల ఆరు వందలు, ఏడు వేల ఆరు వందల చిల్లర ఇట్లా ఉంటుందన్నమాట. సో మనకి ఒక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై అట్లా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ప్యూర్కి ట్వంటీ టూకి అంత డిఫరెన్స్ అయితే ఉంటుంది. మనం ఏదైనా కొనుక్కోవచ్చండి. మీరు ఏ కాయిన్స్ కొనుక్కోవాలి అని అడుగుతున్నారు. ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ కొన్నారనుకోండి, మీరు ఒక ఐదేళ్ల తర్వాతనో పదేళ్ల తర్వాతనో మార్చుకున్నప్పుడు ఆ రోజు ఏ రోజైతే మీరు మారుస్తున్నారో, ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారో ఆ రోజు twenty two carat gold price ఎంత ఉందో అంత తీసుకోవచ్చు. అదేవిధంగా ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ ఈరోజు కొన్నారు, ఉదాహరణకి ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత మీరు ఎక్స్చేంజ్ చేస్తున్నారంటే ఆ రోజు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వాల్యూ ఎంత ఉందో అంత తీసుకుంటారు, అంతే. మనం ఎఫర్ట్ ఇక్కడ five to six hundred difference ఉంటుంది. మన ఇష్టం, ట్వంటీ ఫోర్ క్యారెట్స్లోనూ కొనుక్కోవచ్చు, ట్వంటీ టూ క్యారెట్స్లోనూ కొనుక్కోవచ్చు. ఈ విషయం నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఇకపోతే ఇన్వెస్ట్మెంట్గా చేయాలి అనుకున్నప్పుడు కాయిన్సే కొనండి అంటాను. ఇప్పుడు జ్యువెలరీ తీసుకోవాలి అంటే చెప్తాను చూడండి, జ్యువెలరీ కోసం అంటే మాత్రము గోల్డ్ చిట్టు వేసుకోవడం బెస్ట్. ఇక్కడ ఏదైతే మీరు కాయిన్స్ కొన్నప్పుడు త్రీ పర్సెంట్ జిఎస్టీ పే చేస్తున్నాం. అదేవిధంగా మనకి కాయిన్స్తో అంటే ఇక్కడ కాయిన్స్ కొన్నప్పుడు డైయింగ్ ఛార్జెస్ ఒక టూ పర్సెంట్ కడుతున్నామా, జిఎస్టీ త్రీ పర్సెంట్ కడుతున్నామా. సో మళ్ళీ ఒక పది గ్రాములు, ఇరవై గ్రాములు, ముప్పై గ్రాములు కాయిన్స్ కొన్న తర్వాత ఆ జ్యువెలరీగా కన్వర్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ జిఎస్టీ పే చేస్తాం మనం. అంటే ఇప్పుడు రెండు సార్లుగా పే చేస్తున్నట్టే కదా అని అడిగారు చాలామంది. అవును, రెండు సార్లు పే చేస్తాము. అందుకనే నేనండి మీరు జ్యువెలరీ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు మీరు గోల్డ్ చిట్టుకి వెళ్ళిపోవడం బెస్ట్. లేదు ఫ్యూ ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ అంటే మన దగ్గర డబ్బు కావా మనకి డబ్బు కావాలి, ఎమర్జెన్సీలో మనకి మన దగ్గర లిక్విడ్ క్యాష్ ఉండాలి అనుకున్నప్పుడు గోల్డ్ ఎనీ టైం మనం ఎప్పుడైనా కూడా ఈజీగా మార్చుకోవచ్చు. అంటే కాయిన్స్ కానివ్వండి, బిస్కెట్స్ కానివ్వండి, రాడ్ ఉన్నప్పుడు ఈజీగా మీరు ఏ జ్యువెలరీ షాప్కి వెళ్ళినా మనకి వన్ ఆర్ టూ డేస్లోనే మనం వన్ ఆర్ టూ డేస్ అని కాదు, డైరెక్ట్గా మనం గోల్డ్ ఇచ్చి క్యాష్ తీసేసుకోవచ్చు. ఈవెన్ మనకి అకౌంట్లో వేస్తారు కొన్ని సందర్భాల్లో, అలాంటప్పుడు వన్ డే డిలే అవుతుంది. బట్ మనకి ఎమర్జెన్సీగా లిక్విడ్ క్యాష్తో సమానమే ఈ కాయిన్స్ కొనిపెట్టుకోవడం అనేది. సో ఈవెన్ జ్యువెలరీ అయినా కూడా ఓకే, బట్ మనకి జ్యువెలరీని సేల్ చేయాల్సి వస్తే తరుగు లాంటివి తీస్తారు. కాబట్టే మనకి క్యాష్గా ఏ రూపంలో క్యాష్గా తీసుకోవాలి, ఏదైనా ఎమర్జెన్సీకి మన దగ్గర క్యాష్గా ఉండాలి కాబట్టి మనం కాయిన్స్ కొని పెట్టుకుంటాము. ఇది కూడా మీకు క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు సో జ్యువెలరీగా మనం కన్వర్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ జిఎస్టీ అనేది పే చేస్తున్నాము. సో ఇక్కడ టూ టైమ్స్ జిఎస్టీ పే చేయాల్సి వస్తుంది కాబట్టే మీ మైండ్లో జ్యువెలరీ కోసమే అనుకున్నప్పుడు మాత్రం ఈ కాయిన్కి కొనే ఈ కాయిన్కి ఏదైతే మీరు ప్రతి నెల ఒక గ్రాము రెండు గ్రాములు కొంటూ ఉంటారు కదా కాయిన్స్, సో మీరు ఇది జ్యువెలరీ కోసం అనుకున్నప్పుడు మీరు కాయిన్స్ కొనకుండా చిట్టు వేసుకోండి. ఏదైతే అమౌంట్ మీరు ఎఫెక్ట్ చేయగలరో అది గోల్డ్ చిట్టుకి వెళ్ళిపోండి. సో మీరు ఇన్వెస్ట్ చేస్తాము, మాకు ఇన్వెస్ట్మెంట్ కావాలి అంటే ఫ్యూచర్లో ఏదైనా ఎమర్జెన్సీకి కావాలి, ఏదైనా ప్రాపర్టీ కొనేటప్పుడు మాకు క్యాష్గా ఉపయోగపడాలి అనుకునే వాళ్ళు కాయిన్స్ తీసుకోండి. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్గా గోల్డ్ కాయిన్స్ ఎందుకు కొనాలి అని కొంతమంది మనకి కమెంట్స్లో అడుగుతూ ఉంటారు. సో కమెంట్స్లో నేను రిప్లై ఇవ్వడానికి వీలు పడదండి, ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి డీప్గా. ఎందుకు ఇన్వెస్ట్మెంట్గా ఇక్కడ మనం కాయినే ఎందుకు కొనాలి అంటే, ఉదాహరణకి మీ దగ్గర ఒక పదివేలు ఉందనుకోండి, క్యాష్గా మీరు ఒక బ్యాంకులో సేవింగ్స్ అకౌంట్లో వేసుకుంటారనుకోండి. సేవింగ్స్ అకౌంట్లో మీరు ఆరు నెలలు ఉంచినా, ఒక ఏడాది ఉంచినా, రెండు మూడు ఏళ్ళు ఉంచినా కూడా ఈ పదివేలకి పైన మీకు ఇంట్రెస్ట్ అనేది చాలా చాలా తక్కువ మొత్తంలోనే యాడ్ అవుతుంది. సో మీ దగ్గర పదివేలు ఉన్నా కూడా మనకి ఇన్ఫ్లేషన్ అంటే ఇప్పుడు ధరల పెరుగుదల అనేది ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఉన్న పదివేలు ఐదారేళ్ల తర్వాత, ఇప్పుడు ఈ సంవత్సరం పదివేలతో కొనగలిగిన వస్తువు ఐదారేళ్ల తర్వాత పదివేలతో మీరు కొనలేరు. ఓకేనా? సో ఆ ఇన్ఫ్లేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకి అమౌంట్కి వాల్యూ అనేది పెంచుకోవాలి అన్నప్పుడు మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తాం సహజంగా. సరే, లేదు ఈ పదివేలు తీసుకెళ్ళి మీరు ఏదైనా పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ గానో లేదా ఫిక్స్డ్ డిపాజిట్ గానీ కట్టారనుకోండి, ఒక మూడేళ్లకో ఐదేళ్లకో పదేళ్లకో టెన్యూర్ పెట్టుకుంటారనుకోండి, మీకు ఎమర్జెన్సీకి ఉపయోగపడాలి కదా. ఈ క్యాష్ ఉపయోగపడాలన్నప్పుడు ఏం చేస్తారు? ఇందులో కూడా మీకు ఇంట్రెస్ట్ పెద్దగా రాదు. ఎందుకంటే మీరు ఫిక్స్డ్గా ఐదేళ్లకు పదేళ్లకు వేస్తే ఆ ఐదేళ్ళు పదేళ్ళు ఆ టెన్యూర్ పూర్తి అయ్యేదాకా తీయకూడదు. అలా తీయగలిగితేనే మీకు అనుకున్నటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది. ఒకవేళ మీరు మధ్యలోనే ఎమర్జెన్సీ వచ్చి దాన్ని స్టాప్ చేసేసి ఆర్డీ మీరు అమౌంట్ డ్రా చేసుకోవాలనుకున్నప్పుడు ఇంకా ఆర్డీ అనేది బ్రేక్ చేస్తాం. సో ఆటోమేటిక్గా మనం బ్రేక్ చేసినప్పుడు ఒక ఐదేళ్లకి వేసింది ఒక రెండు మూడేళ్లకే మీరు తీసేస్తూ ఉంటే ఇంకా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. సో ప్రీ మెచ్యూర్డ్గానే మనం తీసేసుకుంటున్నాం ఆర్డీ. సో దీనివల్ల మనకి లాసే, సో పెద్దగా ప్రాఫిట్ ఏమీ ఉండదు. సో ఇంకొకటి, మన దగ్గర ఉన్న అమౌంట్ ఇంట్రెస్ట్కి ఇచ్చుకుంటే ఒక వన్ రూపీకో వన్ అండ్ హాఫ్ రూపీకో టూ రూపీస్కో ఇచ్చుకుంటామంటే ఇవ్వచ్చు. బట్ ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, మనకి టైంకి అయితే ఖచ్చితంగా రాదు. ఎవరికైనా మన ఇన్వ ఇంట్రెస్ట్కి అమౌంట్ ఇచ్చుంటే ఎమర్జెన్సీలో మన దగ్గర మనం ఏదైతే ఇంట్రెస్ట్కి ఇచ్చుంటా ఇచ్చున్నామో ఆ అమౌంట్ రావాలంటే రాదు. సో మనం చాలా ప్రయాసపడాల్సి వస్తుంది, లేదా మన దగ్గర ఉన్న గోల్డ్ తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టాల్సి వస్తుంది, లేదా వేరే వాళ్ళని ఇంట్రెస్ట్ కడిగి తీసుకోవాల్సిన సందర్భం వస్తుంది. ఖచ్చితంగా టైంకి వస్తుంది అనే గ్యారంటీ అయితే ఉండదండి ఇంట్రెస్ట్కి మార్చుకుంటే. సో అందుకనే మనం ఈ క్యాష్ని మనం ఒక సేఫ్ జోన్లో పెట్టాలి ఇన్వెస్ట్మెంట్గా, అందుకని కాయిన్స్ కొంటూ ఉంటాం. సో మీకు ఈ పే పై పద్ధతుల్లో మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా మనకి అప్పటికప్పుడు డబ్బు కావాలన్నా దొరకదు, దొరకపోవచ్చు, లేదా మనకు ప్రాఫిట్ ఏమీ ఉండదు. మీరు ఎంత పదివేలు పెడితే పదివేలే తీసుకోవాల్సి వస్తుంది ఐదారేళ్ళైనా సరే. లేదా ఇంట్రెస్ట్కి ఇస్తే మాత్రం రావచ్చు, రాకపోవచ్చు, నమ్మకాలు లేవు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి మనకు ఇలాంటి పద్ధతులు లేకుండా గోల్డ్ అనేది ఎప్పుడు మన కళ్ళ ముందు ఉంటుంది. మనం దాన్ని ఫిజికల్గా కొని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాము, లేదా బ్యాంక్ లాకర్లో పెట్టుకుంటాము, మన దగ్గర ఉన్నట్టే ఎనీ టైం. కాబట్టి మనం ఇన్వెస్ట్మెంట్గా కొంచెం ప్రాఫిటబుల్గా ఉండాలి. మన డబ్బు ఇప్పుడు ఒక పదివేలు ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఐదేళ్ల తర్వాతనో ఒక పదేళ్ల తర్వాతనో కాస్త కోస్తో ఒక ప్రాఫిట్గా ఉండాలి అనుకుంటే మాత్రం గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం బెటర్. కాయిన్స్ కానీ లేదా బిస్కెట్స్ కానీ రాడ్స్ కానీ వాళ్ళ వాళ్ళ ఫెసిలిటీ అండి. సో కొనుక్కోవచ్చు. అందుకనే గోల్డ్ బార్స్, గోల్డ్ బిస్కెట్స్ ఇట్లాంటివన్నీ కొని ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు, పెట్టుకుంటూ ఉంటారు. సో మనకి ఎట్లయినా కూడా గోల్డ్ ఎంతో కొంత ప్రతి ఏడాది పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మనం గోల్డ్ మీద బెస్ట్ అనమాట. అంటే తక్కువ అమౌంట్ నుంచి ఎక్కువ అమౌంట్ వరకు పెట్టుకోగలిగింది గోల్డ్. సో రియల్ ఎస్టేట్ తర్వాత బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏది అనుకుంటే ఎవరైనా కళ్ళు మూసుకొని చెప్పేది గోల్డే అనమాట. అందుకనే గోల్డ్ కాయిన్స్ కొనుక్కోండి. మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్, ఫ్యూచర్లో మీకు ఎమర్జెన్సీగా డబ్బు కావాలి, మీరు పెట్టిన పెట్టుబడికి కాస్త కోస్త ప్రాఫిట్గా ఉండాలి అంటే గోల్డ్ కాయిన్స్, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం. అంటే జ్యువెలరీ మీద పెట్టడం వలన మళ్ళీ ఎప్పుడైనా మనం అమ్ముకోవాల్సి వచ్చినప్పుడు లాస్ అవుతాం. ఎందుకంటే మనం కట్టిన జిఎస్టీ, మనం పే చేసినటువంటి తరుగు ఇవంతా కూడా లాస్ అవుతాం. కాబట్టి జ్యువెలరీ కాకుండా కాయిన్స్, బార్స్ లాంటిది కొనిపెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడితో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయింది అనుకుంటానండి. అందుకనే ట్వంటీ ఫోర్ క్యారెట్కి ట్వంటీ టూ క్యారెట్కి డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే twenty four carat purity, twenty two carat అనేది కొంచెం వేరే మెటల్స్ యాడ్ అయి ఉంటాయి. సో మీరు ఇన్వెస్ట్మెంట్గా పెట్టాలి, కొనుక్కోవాలి అంటే మాత్రం కాయిన్స్ కానీ బార్స్ కానీ బిస్కెట్స్ కానీ కొనుక్కోండి. మీరు జ్యువెలరీ తీసుకునే ఉద్దేశంతో కాయిన్స్ సేవింగ్స్ చేస్తుంటే మాత్రము కాయిన్స్ కన్నా కూడా చిట్టు వేయండి. అది కూడా ఎలాంటి చిట్టు అంటే మీకు గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి చిట్టు వేసుకుంటే ఎప్పటికప్పుడు మీరు గోల్డ్ తగ్గినప్పుడు ఆ మంత్ వెళ్ళి కట్టుకోవచ్చు అనమాట. చిట్టు ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపల ఎప్పుడైనా కట్టుకోవచ్చు. అలాంటప్పుడు ఆ వారంలో ఏదో కొంత ఒక యాభై వంద రూపాయలు తగ్గినా లేదా పది ఇరవై రూపాయలు తగ్గినా కూడా మనం ఆ రోజు వెళ్ళి కట్టామనుకోండి, గోల్డ్ అక్యూములేట్ అయ్యేది కాబట్టి సమ్ మిల్లీగ్రామ్స్ అయినా కూడా మనకి కొంచెం ఎక్స్ట్రాగా గోల్డ్ యాడ్ అవుతుంది. కాబట్టి గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి చిట్ అనేది కట్టుకోండి. ఓకేనా? సో ఇదే అండి వాళ్ళకి చిన్న వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. డౌట్స్ అడిగిన వాళ్ళకి ఈ వీడియో క్లారిఫై ఇస్తుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.